Hi hello అందరికీ నమస్తే, welcome back to Gaavi's Delight. ఇవాళ మనము ఒక స్వీట్ స్నాక్ రెసిపీ చేసుకోబోతున్నాము, అవే రవ్వ లడ్డు అన్నమాట. So let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఫోర్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని హీట్ అయిన తర్వాత చిన్నగా చాప్ చేసుకున్నటువంటి బాదం పప్పు వేసుకోవాలి. ఇంకా టూ టేబుల్ స్పూన్స్ వరకు కిస్మిస్, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు కూడా వేసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకా ఎక్స్ట్రా స్పూన్ గీ వేసుకుని ఒక కప్పు సూజీ రవ్వ లేదా బొంబాయి రవ్వ అంటారు కదా, సో ఆ రవ్వను వేసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము రోస్ట్ చేసుకోవాలన్నమాట. రవ్వ మనకి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం అరోమా అనేది వస్తుంది. సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. మీరు ఇది ఫ్రై చేసుకునేటప్పుడు ఒక అరకప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే అది ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. సో ఇప్పుడు ఇదైతే వేగిపోయింది, దీన్ని పక్కన పెట్టేసుకుని చల్లార్చుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం ఒక కప్పు సూజీ రవ్వ వేసుకున్నాం కదా, సో ఇప్పుడు ఒక అరకప్పు వరకు పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లో పక్కన వేసుకోండి. కొంచెం కొంచెంగా మనం కలుపుకుంటూ చేసుకోవాలి కాబట్టి. సో ఇప్పుడు ఈ మిక్స్చర్లోకి పాలను యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం మిక్స్చర్ అంతా కలిపేస్తున్నాను డ్రై ఫ్రూట్స్తో మిక్స్ చేసేసి. సో ఇలా కలిపేసుకున్న దాన్ని ఇప్పుడు రెండో చేతికి కూడా పాలను అప్లై చేసుకుని లడ్డూలు అయితే చేసేసుకోవాలి. మనకి కొంచెం రవ్వ లడ్డూలు చేసేటప్పుడు ప్రెషర్ అనేది కొంచెం ఎక్కువే పెట్టాలన్నమాట, ఎందుకంటే త్వరగా విడిపోకుండా చూసుకోవాలి. సో ఇలాగా ఎక్కువ ప్రెషర్తో మనం ఒత్తితే కనుక లడ్డూలు బాగా వస్తాయి. సో మనకి రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. దీన్ని సూపర్గా ఎంజాయ్ చేసేస్తూ సర్వ్ చేసేసుకుని తినేసేయండి. అండ్ నేను నిజంగా చెప్తున్నాను, ఇప్పటి వరకు ఎప్పుడు రవ్వ లడ్డూలు తినలేదు, కానీ నాకు చాలా నచ్చాయి. ఇదే మొదటిసారి నేను తినడం. మరి మీరు కూడా ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.